గత రెండు రోజుల నుండి మనం సోషల్ మీడియాలో, ఇతర సామాజిక మాధ్యమాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి జగిత్యాలలో ఆల్ ఫోర్స్ కాలేజీలో ఒక విద్యార్థిని అదృశ్యమైనట్లుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఆ విద్యా సంస్థల చైర్మన్ గారు మరి అలా ఆ సంస్థల్ని వదిలిపెట్టి రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల బరిలో నిలబడుతున్నటువంటి సందర్భంలో మరి రోజు వారిని మేము ఒక ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, మీ కాలేజీలో గత రెండు రోజులుగా ఒక విద్యార్థిని అదృశ్యమైనట్లుగా వార్తలు వచ్చినాయి. కనీసం మీ సంస్థ నుండి కానీ మీ నుండి కానీ మరి ఇది ఏ విధంగా జరిగింది, దానికి ఏం చర్యలు తీసుకున్నారు మరి అన్నది ఎక్కడ కూడా మీరు ప్రకటించలేదు. మరి అదేవిధంగా గత వారం రోజుల కిందనే ఒక విద్యార్థి చిన్న పిల్లవాడిని మీ స్కూల్లో బండ బల్లకేసి కొడితే మూడు కుట్లు పడ్డాయి. వావిలాలపల్లికి సంబంధించిన ఒక విద్యార్థి, మరి చాలా చిన్న పిల్లవాడు, పది పన్నెండు సంవత్సరాల పిల్లోన్ని మీరు ఆ విధంగా బల్లకేసి కొడితే మూడు కుట్లు పడి హాస్పిటల్ పాలై ఆ కుటుంబమే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వచ్చింది. మరి గతంలో కూడా హుస్నాబాద్లో మీ అదే మీ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో మీ ఒక టీచర్ కొడితే మొత్తం చెయ్యంతా కూడా కమిలిపోయి వాతలు వచ్చేటువంటి పరిస్థితి అప్పుడు వచ్చింది. మీరు ఇన్ని సంఘటనలు మీ సంస్థలో జరుగుతున్నా వాటి మీద ఎన్నడూ కూడా మీరు స్పందించకుండా, వాటిని వాటి మీద ఎన్నడూ కూడా ఆ కొట్టినటువంటి వాళ్ళను, ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళను మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు నేను సమాజానికి సేవ చేస్తా అని చెప్పి దానికోసం నేను ఎన్నికల్లో బరిలో నిలబడుతున్నా, నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా అని చెప్పి మరి ఆ సంస్థ చైర్మన్ చెప్తా ఉంటే వారు చెప్పే మాటలకు వారు చేసే చర్యలకు ఎక్కడ కూడా పొంతన లేదని చెప్పి మనకు అనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజు జగిత్యాలలో ఆ కుటుంబం అంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక విద్యార్థిని అదృశ్యమైతే మీ సంస్థ నుండి పోతే మీరు కనీసం స్పందించకుండా ఈరోజు అవన్నీ సంఘటనలు జరుగుతున్నా అదొక ఎత్తు, నేను ఖచ్చితంగా ఎన్నికల్లోకి పోతా అని చెప్పి మీరు నామినేషన్లు వేస్తా ఉన్నారు. మీరు రాజకీయాల్లోకి రావడాన్ని మేమేం వ్యతిరేకించట్లేదు, కానీ ముందుగా వాటి మీద సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలా మీరు మీ సంస్థలో ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం చేస్తా అని చెప్పి వస్తే కుదరదు. ఎందుకంటే మీ జీవితం అంతా కూడా మీరు ఏ విధంగా వ్యవహరించిండ్రు, పిల్లల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు, పిల్లల తల్లిదండ్రుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు, అవన్నీ కూడా కరీంనగర్ జిల్లా ప్రజలకు, యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మరి అందుకనే ఈరోజు మీడియా ద్వారా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ముందుగా ఎన్నికల్లో ఉండేటువంటి వ్యక్తి దీని మీద స్పష్టమైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజా జీవితంలో ఉండే వ్యక్తులు ఆదర్శవంతంగా ఉండాలి. మనం గతంలో ఏం చేసినాం, ఏ విధమైనటువంటి సేవ చేసినాం, ఎందరికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చినాం, ఎందరికి మనం పేదవాళ్ళను ఆదుకున్నాం, ఎంత సామాజిక సేవ చేసినాం అని చెప్పి చెప్పడమే ఈరోజు రాజకీయాల్లో పనికొస్తుంది. కానీ తన చరిత్ర చూస్తే ఎన్ని కోట్లు సంపాదించినావు, ఎన్ని వందల కోట్లు వెనకేసుకున్నావు, ఎంతమంది పిల్లల్ని ఇబ్బంది పెట్టినాం, ఎంతమంది పిల్లల తల్లిదండ్రులు హింసించామనేటువంటి చరిత్రనే చెప్పుకునేటువంటి పరిస్థితి ఆల్ ఫోర్స్ సంస్థల యొక్క పరిస్థితి. ఈరోజు పిల్లలందరూ పిల్లల తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు, మీరు రాజకీయాల్లోకి రావాలి, మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీకు ప్రజాస్వామ్యబద్ధంగానే గుణపాఠం చెప్పాలనేటువంటి ఆలోచన ప్రజలందరూ కూడా చేస్తూ ఉన్నారు. మీరు మీరు చేసేటువంటి పనులకు చెప్పేటువంటి దానికి ఎక్కడ కూడా పొంతన లేదు కనుకనే ఈరోజు వాళ్ళందరూ కూడా మీ రాకను ఎదురు చూస్తున్నారు, మీకు ప్రజాస్వామ్యబద్ధంగా బుద్ధి చెప్పడం కోసం. ఇప్పటికైనా స్పందించండి. ఈరోజు జగిత్యాలలో ఏం జరిగింది, వావిలాలపల్లి విద్యార్థికి ఏ విధంగా మీరు కొట్టినరు, అదేవిధంగా హుస్నాబాద్లో ఏ విధంగా విద్యార్థిని శిక్షించిర్రు, ఇవన్నీ కూడా మీరు చెప్పి ప్రజలకు క్షమాపణ అడిగి మీరు తప్పకుండా రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చాలా సమయం ఉంది, ఇప్పుడే నామినేషన్ల ప్రక్రియ నడుస్తుంది. రానున్నటువంటి రోజుల్లో ఇంకా పది పదిహేను ఇరవై రోజుల ప్రచార సమయంలో కూడా మేము తెలంగాణ అంతా కూడా నాలుగు జిల్లాలంతా కూడా బీసీ కుల సంఘాల ఐక్య వేదికలు పర్యటన చేస్తాయి. మీ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో మా కార్యాచరణ కూడా ఆ విధంగా ఉంటుంది. మేమందరూ కూడా ప్రతి విద్యార్థిని తడతాం, ప్రతి పిల్లవాడిని తల్లిదండ్రులను తడతాం. తట్టి తప్పకుండా మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతున్నా అందరు కూడా వివరిస్తాం. వివరించి మేము కోరుతాం వారిని, మీరు రాజకీయంగా వచ్చేటువంటి సందర్భంలో తగిన గుణపాఠం చెప్పే విధంగా మేము ఈ ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలు కూడా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక త్వరలోనే పర్యటన చేస్తుంది. మీ బాధితులందరినీ కూడా మేము ఏకం చేస్తాం. తప్పకుండా ఎన్నికల్లో తగిన బుద్ధి మీకు వచ్చే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.